ఉష కిరణాలు కేవీల సంహరణాలు ముఖ్యాంశ దాడిపత్రం తెరిగినట్టు పట్టు సంఘటన చూస్తే నిజంగా ఆచార్య కలుగుతా ఉంది సీసీ కెమెరా ఎవరైనా కూడా సీసీ కెమెరాలు ఎవరు ఎందుకు పెట్టుకుంటారు ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఆ సంఘటనకు సంబంధించినటువంటి సాక్షాధారాల కోసం ఇళ్లలో సీసీ కెమెరాలు రోడ్లపై సీసీ కెమెరాలు పెట్టుకుంటా ఉంటారు అటువంటి సీసీ కెమెరాలు పెట్టుకున్నటువంటి ఎమ్మెల్యే కద్దారెడ్డి గారింట్లో పోలీసులు ఏం చేశారో ఒక్కసారి ఈ వీడియో ద్వారా ప్రజాని గారికి కూడా చూడమని కోరుతా ఉన్నారు ప్రాంతంలో నసరాపేటలో శాసన సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఇంటిపైన పట్టపగలే పట్టపగలే దాడి చేసి శ్రీనివాసరెడ్డి గారి మామగారిని గాయపరిచి అక్కడ కూడా విధ్వంసం సృష్టించినటువంటి వైనం శ్రీనివాసరెడ్డి గారి ఇంటిపైన ఆ వైనాన్ని కూడా చూడొచ్చు తెలుగుదేశానికి సంబంధించినటువంటి వందలాది మంది కార్యకర్తలను వెంట పెట్టుకుని అక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఏ విధమైనటువంటి దాడులకి పాల్పడ్డాడో తీర్లో కనపడతాం కేతిరెడ్డి పెద్దారెడ్డి గారింట్లో వేకుదోవన కార్యక్రమం జరిగితే నరసరావుపేట ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారి హాస్పిటల్ పైన ఇంటిపైన పట్టపం జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి విజువల్స్ మీరు చూశారు అసలు ఎటుపోతా ఉంది పోలీస్ వ్యవస్థ ఎవరి ప్రయోజనాల కోసం మీరు చేస్తున్నారు మీరు చదివినటువంటి చదువుకు సంబంధించి ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను సందర్భంగా కోరతా ఉన్నా తప్పుడు పనులు చేసి వాళ్ళ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఫలితాలు ఉంటాయి చూశారు పల్నాడు ఎస్పీ సస్పెండ్ చేశారు అనంతపురం ఎస్పీని సస్పెండ్ చేశారు తిరుపతి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు అసలు ఇది ఒక ఎన్నికల్లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి అధికారులు సస్పెండ్ చేయటం ట్రాన్స్ఫర్ చేయటం అనేది సిగ్గుగా అనిపించట్లేదా కేంద్రం నుంచి వచ్చాడు దీపక్ మిశ్రా పోలీస్ అబ్జర్వర్ రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఆయన కనుసలో మొత్తం ఇదంతా కూడా ఆయన కనుసన్న మొత్తం జరిగినటువంటి పరిస్థితులు కూడా నిన్ననే ఎన్నికల కమిషన్ గారికి గవర్నర్ గవర్నర్ గారికి అందరికి కూడా మేము మెమోన కూడా ఇవ్వడం జరిగింది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది కానీ ఈ రాష్ట్రంలో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలని మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశపడతా ఉన్నాడు ఆ రీతిగానే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా తెలుగుదేశం వారు ఎంత కవ్వించినా ఎంత దాడులకు పాల్పడినా కూడా మేమందరం కూడా సమయము పాటిస్తా ఉన్నాం మా సమయానికి కూడా మీరు అస్మర్థగా దయచేసి భావించొద్దని కూడా పార్టీ వేదిక నుంచే తెలుగుదేశం శ్రేణులు కూడా హెచ్చరిస్తా ఉన్నాం బీఆర్కే టైమ్స్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి